నీ జీవితంలో ఎక్కువ ఏ విషయంలో ఏడ్చినావు తల్లి? బాధపడ్డ సందర్భం కావచ్చు, ఏడ్చిన సందర్భం కావచ్చు.
ఏ బాధల కొరకే నాకు ఎక్కువ టెన్షన్లు ఉంటాయి.
ఆ టెన్షన్లో పెట్టుకొని కూడా నవ్విస్తావు, అది గ్రేట్. ఓకే, అంటే తెలియదు కదా చూసే జనాలకు కూడా
తెలియదు.
చేస్తున్నారు ఎవరు అంటే ఇక్కడ చాలా మందికి ఏంటంటే
నేను మస్తు పాటలు పాడేదాన్ని చేన్ల పొంట పనులకు పోయిన కాడ అందరినీ నవ్వించేదాన్ని, పాటలు మస్తు పాడేదాన్ని. అవన్నీ మర్చిపోయాను ఇప్పుడు నేను.
ఓకే, ఒక్క పాట గుర్తులేదా?
ఇంతమంది ఎందరున్నా కానీ నేను మంచిగా సెల్ఫ్గా పాట పాడేది, ఉయ్యాల పదం సుత పాడేది. అవన్నీ ఈ రందుల వల్లనే అన్నీ మర్చిపోయినా.
బాగా టెన్షన్ పెట్టుకుంటే హెల్త్ ప్రాబ్లం అవుతుంది అమ్మ, ఆ అప్పులల్లో ఇంకా కొంత అప్పు అవుతుంది.
ఇక ఎట్లా అవుతుంది, ఎట్లా అవుతుంది అని
ఓకే, ఏమేం పాటలు పాడతావు నువ్వు? ఎన్ని పాడగలుగుతావు పాటలు?
నేను మస్తు అన్నీ పాడేది. కానీ ఇప్పుడు అవి ఒక్కటి సుత పాడదామన్నా కానీ జ్ఞాపకం వత్తలేవు,
ఒక్కటి గుర్తులేదా ఇప్పటికీ నా ఇంటర్వ్యూలో వాడిని కూడా? అంతేనా?
వత్తలేవు.
అంటే
లేకపోతే నేను ఇంట్లో సిగ్గుపడాయి, అయ్యో ఈ పాట పాడద్దు అనేది నాకు ఉండదు. కాకపోతే అవి ఆదికి లేకనే నేను పాడతలేను. మా అంటాడు బొచ్చడు పాడతానని అంటావు కదా నువ్వు, ఒకటన్నా పాడతలేవు అని మా కొడుకు అంటాడు. కానీ అవి నాకు జ్ఞాపకం లేవు, లేని ఎట్లా పాడతా నేను?
అప్పులు ఏదైనా ఉంటే కొడుకులు ఉన్నారుగా, తీర్చుకుంటారు వాళ్ళు.
ఇక ఇప్పుడు తీర్చుకుంటారు కానీ ఆగురు అంటే ఆగుతలేరు వాళ్ళు. గట్లా
వాళ్ళకు కూడా ఏదన్నా అర్జెంట్ ఉంటుంది కాబట్టి.
మేము ఇచ్చినప్పుడు మేము ఇచ్చేదానికి ఏంది, మీరు మీ ఇంటికి మేము ఎందుకు వస్తాము,
మాకిస్తే మీ ఇంటికి ఎందుకు వస్తాం?
ఎందుకు వస్తాం, రేపు మాపు అంటాను, అప్పుడు అంటాను, ఇప్పుడు అంటాను, ఎందుకు ఇయ్యవు అనేది వాళ్ళు అనే వరకు వాళ్ళైన పైసలే కదా, వాళ్ళు కష్టం చేసి సంపాదించి ఇచ్చారు మనకు, ఇస్తామంటే లేవా ఎట్లా అనేది బాధ. వాళ్ళనే అంటామా మనం?
ఏమనలేము, తీసుకున్నాం కాబట్టి ఏమనలేము.
తీసుకున్నాం, వాళ్ళు కట్టం చేసి సంపాదించిన పైసే కదా అని అనిపిస్తుంది.
ఓకే, అవును. ఇప్పుడు నువ్వు ఇంత టెన్షన్లు తీసుకొని నీ పానం ఖరాబ్ చేసుకొని నీకేదన్నా అయితే నీ పిల్లల పరిస్థితి ఏందన్నది ఆలోచించవా?
ఇక ఆలోచిస్తాను కానీ అన్నీ కొట్టుకుంటుంది, అన్ని దిక్కుల్లో ఆలోచిస్తాను.
ఓకే, బాగా బాధ వచ్చినప్పుడు ఏడ్చి నీ బాధ నువ్వు తీర్చుకుంటావా, ఎవరికైనా చెప్పుకుంటావా?
ఎవ్వరు చెప్పుకోను ఇవన్నీ ఇప్పుడు అంటేనే తెలుసు ఈ బాధలైనా కానీ ఎవలకు తెలియదు.
ఎవరు తెలియదు.
చెప్ప నీ బాధలు సుత వీళ్ళ సుత ఏదన్నా అంటే సుత ఏ గదేమవుతుంది అంట, కానీ నాది నాకే ఉంటుంది.
పిల్లలు ఏమన్నా టెన్షన్ పడగలరా?
వాళ్ళకే ధైర్యం చెప్తా నేను. వాళ్ళకి ఇప్పటి సంది ఈ టెన్షన్లు ఉంటే వాళ్ళు ఎట్లా బతకగలుగుతారు?
అవును.
నాదంటే సగం అయిపోయింది.
ఓకే, ఈ ఈ ఈ మధ్యలో ఎప్పుడు ఏడ్చినావు తల్లి?
ఇక నాది ఎప్పుడు ఎవరన్నా ఏమన్నా మాట అంటే నేను మాట అంటే వాడదాన్ని కాదు. కాకపోతే ఇప్పుడు వెళ్ళవే వాళ్ళ చెప్తుంది, పడాల్సి వస్తుంది,
పడాల్సి వస్తుంది, అది బాధ అనిపించినప్పుడు ఏడుస్తావు.
ఏడుస్తా.
ఇప్పటి వరకు నీ జీవితంలో ఒకటే దాని మీద చాలాసార్లు ఆలోచించుకుని ఏడ్చిన సందర్భం ఇది.
అప్పు గురించి.
ఇప్పటికీ తలుచుకుంటే కళ్ళలకు నీళ్ళు వచ్చేది.
అప్పు గురించి నాకు సంపాదన అయ్యో నా కొడుకులకు ఎట్లా ఆస్తి లేకపోయినా అని కాదు, ఈ అప్పుల గురించే వాళ్ళు మాటలు అనేటివి బాగా బాగా అనిపిస్తుంది.
ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా అప్పు చేసి?
5-6 ఏళ్ళు అవుతుంది.
5-6 ఏళ్ళు అవుతుంది.
3-4 వీటితోటే మించుకపోతుంది. మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి.
ఎంత నడుస్తుంది ఇక్కడ మిత్తి?
2 పైసలు, 2 రూపాయలు నోటికి.
నూటికి 2 రూపాయలు. 10 లక్షలు అంటే మరి
నాకు అదే టెన్షను. ఇక ఉన్నది అమ్ముదామని అంటే ఇద్దరు పిల్లలు ఉండరు ఎట్లా, ఇది డైలాగ్ కాదా పోతుందా అనేది ఆపకత్త.
ఎట్లా పోతుంది ఇక్కడ ఎకరం?
40 లక్షలు
40 లక్షలు పోతుంది. కానీ పిల్లలకు మళ్ళీ కొనాలంటే ఇబ్బంది కదా, దొరకది.
దొరకది.
పంట కౌలు పట్టుకొని ఏం చేయరా?
ఏ చేస్తే అందులో లాభమే ఉన్నది. దున్నుగుళ్ళు కైకిళ్ళు ఇవన్నీ తీస్తే అందులో ఏం మిగులుతలేదు, మిగులది.
అవును, కూళ్ళు మీ సైడ్ ఎక్కువ 400 500 అంటే మరి 400 అంటే కూలి కైకిలు చేసుకునే మంచిగా బతున్నట్టు.
400. 400 దున్నితే ఎకరాన 6,000 7,000.
అవునా?
ట్రాక్టర్కు పిండి బత్తకు 1000 రూపాయలు, 1200 ఒక్కదొక్కదానికి. ఇవన్నీ తీయంగా మనకు ఏం మిగులుతుంది అందులో ఏం మిగులుతుంది. దెబ్బన నీళ్ళు వెళ్ళని భయ అయితే ఎండిపోతే కథమే ఆసంగి.
ఇప్పటికి మీ సైడ్ బాయిలు ఉన్నాయా? బోర్లు కాకుండా
ఉన్నాయి, బావిలే ఉన్నాయి మాకు, బావిలే ఎక్కువ ఉన్నాయి, బోర్లు తక్కువ.
బాయిలేనా? బోర్లు లేవు. అవునా? ఓకే. అజయ్, ఏంటి అజయ్ ఇంకేంటి? ఏ ఏ డైలాగ్ నువ్వు ఫస్ట్ ఏది వచ్చినప్పుడు డైలాగ్ కొట్టింది?
ఫస్టా?
గుర్తులేదు, మర్చిపోయినా. ఏది ఐడియా ఉందా? మీ ఇద్దరు కాంబినేషన్లో డైలాగ్ కొట్టింది ఏది? ఈ అమ్మాయినా నువ్వు లేపుకొచ్చిన అమ్మాయి? ఈ అమ్మాయినా? ఒకసారి స్పూప్ చేయండి ఒకసారి. మీ అమ్మ గుర్తుందా? అది గుర్తుందా అమ్మ?
లేదు,
ఓకే, మీకు ఐడియా ఉందా ఏదైనా డైలాగ్ ఏందో తెలుసా? అది ఐడియా లేదు. ఇంత ఎట్లా ఇట్లా అయితే ఎట్లా మరి?
గుర్తు చేసుకోరు మీరన్నా చెప్పాలి.
అజయ్, నువ్వు నీకు మస్తు మెమొరీ పవర్ ఎక్కువ అని చెప్పిండు.
అన్ని గుర్తుండే అని.
నీ ఫేవరెట్ డైలాగ్ ఏది చెప్పు? నీ ఫేవరెట్ సాంగ్ ఏది? సాంగ్లల్లా
నా ఫేవరెట్ సాంగ్
స్పూప్లో మీ అన్న రాసిన దాంట్లో
ఆడరా బడికి ఇవరకు చెప్పిన అన్న బడి అదే.
బడిది. ఓకే, నీకు బాగా పేరు వచ్చింది
నా బాగా పేరు వచ్చింది పుష్పది.
ఏదో ఒకసారి చెప్పదు పుష్ప.
అది
గుర్తులేదు, చూసుకో దాంట్లో చూస్తే గుర్తుపడతావా? దేంట్లో ఉంది అది?
ఇన్స్టాగ్రామ్లో ఉన్నది.
అవునా? అది దానివల్ల ఛానల్ ఏదో పోయిందంట. అవును, కానీ ఛానల్ పోయిందంట కదా అది.
ఆ పాట పాడితేనే పోయింది.
అది కాదన్న ఇంకొకటి అంటే పుష్ప రెండు తీసినాం, వాళ్ళు ఒక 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 దాంతో పోయింది, ఇంకోటి వాళ్ళు ఉన్నది.
ఓకే, ఒక దాంతో ఛానల్ పోయింది.
పుష్ప అంటే ఫైర్ అనుకుంటా, వైల్డ్ ఫైర్.
అది ఇంకోటి దానికి ఉంటుంది.
గంత చిన్నదానికి వెళ్ళిపోయిందా?
ఇంకోటి ఇంకా అది ఉంటుంది ఇంకోటి.
ఓకే ఓకే, ఇప్పుడు మ్యాక్సిమం ఏంటి అజయ్, నువ్వు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? ఇప్పుడు ఈ మధ్య నువ్వు కనిపించట్లేదు, మీ అన్న నిన్ను పక్కన పెట్టిండు, ఏంటి ఎందుకు?
అంటే పాట రాస్తాడు, స్టోరీలు రాస్తాడు, వేరే దాన్ని వేరేది.
లవ్ స్టోరీ అవి చేస్తున్నాడు కాబట్టి నేను కొంచెం పక్కన పెట్టాడు. ఈ మధ్య మీ వీడియోలు కూడా సరిగ్గా కనిపించట్లేదు.
ఇక అవి రాసి వెయిటింగ్ చేసే వరకు కొంచెం అయ్యి ఇప్పుడు పెట్టలేదు.
ఓకే, నమ్మకం ఉందా మీ కొడుకు ఎదుగుతాడు, సెట్ అవుతాడని నమ్మకం ఉందా?
ఉన్నది,
అప్పులు తీరుస్తాడు అని నమ్మకం ఉంది కదా?
ఉన్నది.
అదే ఒక కొడుకు డైరెక్టరు, ఒక కొడుకు యాక్టరు, అందులో మీరు యాక్టరు. ఓకే, మీ మమ్మీ ఎప్పుడు కొట్టింది నిన్ను ఈ మధ్య?
ఈ మధ్య
ఎందుకు యాక్టర్ అయినావనా, సెలబ్రేట్ అయినా? ఏమంటారు స్కూల్లో నిన్ను?
మేడాలు తిడతారు, ఎందుకు చెప్తాను చదువుకోక అట్లా తిడతారు. మేడాలు
అంటే మనం స్కూల్ చక్కగా పోం కాబట్టి అంత రెస్పెక్ట్ ఉంటుందేమో మనకి.
తిడతారు, ఇట్లా ఎందుకు చెప్తాను, బడికి చక్కగా వస్తలేవు, చదువే రాదు అనుకుంటా తిడతారు.
డైలాగులు చెప్పాలంటే బార్ బార్ డైలాగులు చెప్తావు ఇట్లా అంటారా? ఎట్లా అంటారు చెప్పు, నువ్వు కరెక్ట్గా చెప్పు, మీ టీచర్లు ఎట్లా అంటారు? నేను
నువ్వు చదువు లేదు ఎందుకు తీస్తాను, బడికి ఎందుకు వస్తలేవు, ఇవి తీసుకుంటే ఇంటికానే ఉంటావు చదువుకోవయ్యా అని తిడతారు.
నువ్వు యాక్టర్ అయితే మస్తు డబ్బులు వస్తాయి కదా మరి.
అందులో ఏమత్తది, ఇంకా చదువుకోవాలి కానీ ఇంక అందులో ఏమున్నది అని నాకు సుత ఫోన్ చేసి అడుగుతారు.
తిడతారు.
అడుగుతారా నిన్ను, అమ్మ స్కూల్కి పంపిరా యాక్టింగ్ ఏంది, అందులో నువ్వు కూడా తోడైనా అంటారా? నిన్ను కూడా అంటారా?
అంటారు పంపించాలి కానీ నువ్వు ఇంటికాడ ఉంచుకుంటే ఆ అబ్బాయి ఎట్లుంటాడు, చదువు రాకపోతే లైఫ్ ఖరాబ్ చేస్తానవా నువ్వే అని నన్ను సుత అంటారు. కానీ ఇక అటు బళ్ళకి పోవాలి, ఇది తీసుకోవాలి అనేది నేను పొమ్మని అంట.
ఆయనకి ఇంట్రెస్ట్ లేనట్టుంది స్టడీ, చదువు ఇంట్రెస్ట్ లేదా అజయ్? ఎందుకు అజయ్, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
చదువు మీద లేదు.
చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ లేదన్న చదువు నాకు.
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అజయ్, ఇప్పుడు నీకు చదువు ఇంట్రెస్ట్, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
యాక్టర్ అనుకుంటాను, సినిమా తీయాలి.
యాక్టర్ అయితే కనీసం నేను ఇప్పుడు ఒక డైరెక్టర్ని, నేను ఒక పేపర్ మీద ఏదైనా రాసిస్తే నీకు చదివే రాకపోతే ఎట్లా చదువుకుంటావు? డైలాగ్ ఎట్లా ప్రిపేర్ అవుతావు? ఆలోచించినా ఎప్పుడన్నా? యాక్టర్ ఎట్లయితావు నువ్వు? ఒక డైలాగ్ ఏదైనా లెంత్ డైలాగ్ ఉంది ఏదైనా చెప్పాలంటే నీకు ఇదే చెప్పి మీ అన్న చెప్పినట్టు చెప్పారు కదా బయట డైరెక్టర్లు. ఒక దాంట్లో చూస్తారు ఊకే సతాయిస్తున్నావు అనుకో, నిన్ను తీసేస్తారు కదా. యాక్టర్ ఎట్లయితావు నువ్వు? ఒక యాక్టర్కి స్టడీ వాంటెడ్ అని తెలియదా నీకు? తెలుసా తెలియదా? ఎవరు చెప్పలేదా నీకు తెలీదా? నేను చెప్తున్నా, నేను కంపల్సరీ గుర్తుపెట్టుకో, మినిమం స్టడీ అనేది ఉండాలి. ఓకే, స్టడీ లేకుండా నేను ఏదో చేసేస్తా కుదరదు. కనీసం డిగ్రీ వరకన్నా చదువుకోవాలి, అవునా కాదా? నువ్వు ఒకటి ఆలోచించు. ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదన్నా నేను యాక్టింగ్ చేసేస్తా అంటే, ఇప్పుడు మీ అన్న కాబట్టి ఏదో యాక్టింగ్ చేసేస్తారు. ఇది ఇన్ కేసు బాగుపడాలనే చెప్తాం, కానీ లేచి కింద పడ్డోళ్ళు ఉన్నారు, లేచిన వాళ్ళు ఉన్నారు. మనకు స్టడీ కూడా ఉంది అనుకో, ఇది కాకపోతే ఇంకోటి. ఇప్పుడు మీ అన్న చదువుకున్నాడు, మీ అన్న పాటలు రాస్తున్నాడు, డైలాగులు రాస్తున్నాడు, స్టోరీలు రాస్తున్నాడు. మళ్ళీ నీకు ఏది రాకపోతే ఎట్లా? స్టడీ రాకపోతే ఫోన్ చూస్తావు కదా అజయ్, చూస్తావు కదా, మాట్లాడాలి, చూస్తావు కదా.
చూస్తాను.
మరి ఎప్పుడు ఆలోచన రాలేదా స్టడీ అనేది వాంటెడ్, అవసరం పడుతుంది మనకి అని ఎప్పుడు అనిపించలేదా?